ప్రముఖులతో పరిచయం అనే కార్యక్రమంలో ఒక ప్రముఖ నటులు, నాటక రంగాన్ని ఏలిన వాళ్ళు, రేడియో రంగాన్ని శాసించిన నటులు వారే సుబ్బరాయ శర్మ గారు.
ఏవే రుక్మిణి, ఇక్కడ పడుకున్నావేమిటి? ఎంతసేపు వచ్చి?
ఓ గంట సేపు అయిందిరా అన్నయ్య. ఈ నక్షత్రకుడు ఎవడో లక్ష ప్రశ్నలు వేసి నన్ను ఇక్కడే ఆపేశాడు.
ఒరే దరిద్రపు సుంఠ, ఇది మా బాబాయ్ గారి అమ్మాయిరా. ఓ గంగాళం తీసుకురా దరిద్రపు కుక్క, అందులో స్నానం చేస్తా. ఆహాహా, ఓహో అంటూ సబ్బు రుద్దుకుంటూ స్నానం చేస్తా.
1947లో మీ జననం జరిగింది.
అవును.
అసలు విత్ ఇన్ షార్ట్ స్పాన్ 13 ఏళ్లకి మీకు నాటక రంగం మీద ఆసక్తి కలగటానికి మీకు ప్రేరణ ఏంటి సార్?
1959 సంవత్సరం, 58 సంవత్సరం నుంచో 70 దాకా అండి. అది ఎన్టీ రామారావు గారిది, నాగేశ్వరరావు గారి గోల్డెన్ పీరియడ్.
రాజమౌళి లాంటి దర్శకుడు జనరల్గా ఎవరిని ఓ పట్టాన్ని యాక్సెప్ట్ చేయని దర్శకుడు అసలు ఆ క్యారెక్టర్కి మిమ్మల్ని తీసుకోవడానికి ఏంటి సార్ కారణం?
దీని గురించి 5 నిమిషాలు మాట్లాడాల్సి వస్తుంది. అసలు సినిమాకి ఎలా వచ్చామో చెప్పాలిగా ముందు.
అవును అవును సార్, ఈ అవార్డుల పట్ల మీకున్న గౌరవ అభిప్రాయం ఏంటి?
ఆ టాపిక్ మాట్లాడకుండా ఉంటే బాగుంటుందని నా గౌరవమైన అభిప్రాయం.
సార్, నిజంగా ఇవాళ పెర్ఫార్మెన్స్కి మీరు ఎంత పెర్ఫార్మెన్స్ చేసినా సరే దాన్ని గుర్తించి దాన్ని వెలికి తీసుకొచ్చే దర్శకులు ఉన్నారా సార్?
నా మీద ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేసి ఒక విలన్ వేషం, ఒకటి ఇదో ఒక కోయివాడి వేషం ఇద్దాం అనుకుంటే ఆ డైరెక్టర్ కానీ లేకపోతే ప్రొడ్యూసర్ కానీ ఒప్పుకోరు.
శర్మ గారు ఏనాడన్నా సినిమాల కోసం అరుగులు చాచి వేషాల కోసం వెళ్ళారా ఎవరి దగ్గరికన్నా?
అన్నీ నాకు అట్లాగా ఫోన్ మీద అవకాశాలు వచ్చాయి, చేశాను.